వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఫోన్ చేసి వీళ్ళకి ఏమైతే సాయం చేయగలుగుతాం అన్నీ కూడా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభుత్వం నుంచి ఒక 5 లక్షల రూపాయలు ఇప్పుడే కలెక్టర్ గారు ఇచ్చారు. ఇది కాకుండా ఎక్స్గ్రేషియా కింద ఒక 20 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అది కాకుండా మళ్ళీ బెనిఫిట్స్, కోటేశ్వరరావు గారికి వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా దాదాపు 20,85,000 రూపాయలు మళ్ళీ బెనిఫిట్స్ ఇచ్చాము. ఇవి కాకుండా వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా చదువుకో డిగ్రీ అయిపోయిన దాకా, డిగ్రీ దాకా ఒక్కొక్క అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఒక్కొక్కరికి 25,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ పేరు మీద వేయటం జరుగుతుంది. ఇది కాకుండా సోదరి మాధవి గారికి కూడా అమ్మాయికి కూడా జాబ్ ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం ఏదైతే మొన్న ఈ మధ్య అకాల వర్షంలో సర్వీస్ చేయాలి, ప్రజలకు కరెంట్ ఇవ్వాలి, ప్రజలు చీకట్లో ఉన్నారు, ఇబ్బంది జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో సాహసంగా మామూలుగా అయితే ఆ రోజు చేయకూడదు, విపరీతమైన వరద ఉంది, నేను కరెంట్ ఇవ్వాలి ఆ గ్రామానికి అనే ఉద్దేశంతో ఆయన నీళ్ళలోకి వెళ్ళటం, వరదలో కొట్టుకుపోవటం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ కుటుంబానికి ఈ ప్రభుత్వం తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఈ కుటుంబాన్ని కానీ ఈ పిల్లల్ని కానీ అందరిని కూడా ప్రభుత్వం ఖచ్చితంగా చూస్తుంది. దాంతోపాటు మా సీఎండి గారు, అట్లనే మన సెక్రటరీ విజయానంద్ గారు కూడా, అందరూ కూడా, మన ఎమ్మెల్యే గారు కృష్ణప్రసాద్ గారు, మన ఎక్స్ మినిస్టర్ ఉమా గారు, వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఫోన్ చేసి చెప్పారు నాకు ఇట్లా జరిగిందని. అంటే ఆ రోజే అమ్మాయితో మాట్లాడాను. అమ్మాయి కూడా మాట్లాడుతూ పిల్లలని ముందే ఫోన్ తీసుకోవాలని మా పిల్లలు సార్ అని చెప్పి ఎమ్మటే ఫస్ట్ పిల్లల గురించి ఆమె కూడా ఆలోచించింది. అందుకని ప్రత్యేకంగా ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు గట్టిగా చెప్పి చేయమన్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.